చాలా మంది అంటారు క్రైస్తవ్యం ఒక మతం అంటారు. యేసుక్రీస్తు మతాన్ని స్థాపించడానికి భూమి మీదకి రాలేదు, మతాన్ని బోధించడానికి రాలేదు, ఆయన మార్గంగా వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రైస్తవం మతం మార్చేది కాదు, క్రైస్తవ్యం మనస్సులను మార్చేది, క్రైస్తవ్యం బ్రతుకులను మార్చేది, క్రైస్తవ్యం జీవితాలను మార్చేది, క్రైస్తవ్యము ఆ మనుషుల స్వభావాన్ని మార్చేది. మనస్సు మారితే గాని మనుషులు మారరు దేవుని బిడ్డారా. ఆ మనుషులు మారితే దేశం మారుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేశం మారాలి, దేశం మారాలి, దేశం బాగుపడాలి, దేశం మారాలి అంటారు. దేశం మారాలంటే ఫస్ట్ మనుషులు మారాలి. మనుషులు మారాలంటే మనుషుల మనసులు మారాలి. మనసులు మార్చేవాడు ఎవడైనా ఉన్నాడంటే భూమి మీద ఒకే ఒక్కడు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ మనసును మార్చండి. ఈ రోజున ఒకప్పుడు నేను త్రాగుబోతు, తిరుగుబోతు, హింసకుణ్ణి, దూషకుణ్ణి, భ్రష్టుణ్ణి, పాపిని. నా పేరు తిరుగుబోతు, త్రాగుబోతు, గాంజాయి అలవాటు కలిగిన వ్యక్తిని, తంబాకు అలవాటు కలిగిన వ్యక్తిని, సిగరెట్ స్మోకింగ్, చైన్ స్మోకర్స్, గుట్కాలు లేని అలవాటు లేదు. భయంకరమైన గొడవలు చేస్తూ మూర్ఖుడుగా జీవిస్తున్న నా జీవితంలో నాకు మంచి పేరే లేదు. మా తల్లిదండ్రులు వారిని బాగా వేధించాను, బాధ పెట్టాను. చుట్టుపక్కల వారు నన్ను చూసి చాలా భయపడేవారు, ఇబ్బంది పడేవారు, నన్ను తిట్టుకునేవారు. మంచి స్వభావం కలిగిన వాడిని కాదు. కానీ దేవుని బిడ్డారా, యేసు క్రీస్తు ప్రభులోనికి వచ్చిన తర్వాత ఆ చెడ్డ మనస్సు పోయి నూతనమైన మనస్సు వచ్చింది. దేవునికి స్తోత్రం.